నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో పేరుకుపోయిన మిర్చి నిల్వలు, సేద్యం తగ్గిపోయే అవకాశం. ఇటీవల ముగిసిన ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 2024 నుండి మార్చి 2025 లో భారత్ నుండి మిర్చి ఎగుమతులు 2023 నుండి 24తో పోలిస్తే 6.01 లక్షల టన్నుల నుండి 19% పెరిగి 7.15 లక్షల టన్నులకు చేరినప్పటికీ విలువ దృష్ట్యా 150 కోట్ల డాలర్ నుండి తగ్గి 134 కోట్ల డాలర్కు పరిమితమైంది. మొత్తం మసాలాల ఎగుమతులలో మిర్చి భాగస్వామ్యం 25% నమోదైంది. భారత మిర్చి ధరలు చౌకగా ఉన్నందున ఎగుమతులకు మద్దతు లభిస్తున్నదని వ్యాపార వర్గాలకు భావిస్తున్నాయి. గుంటూరు మార్కెటు వేసవి సెలవులు ముగిసిన తర్వాత జూన్ 9న మార్కెట్ యార్డులో మిర్చి లావాదేవీలు పునఃప్రారంభమయ్యాయి. సోమవారం నుండి శుక్రవారం వరకు 1,00,000 బస్తాల నాన్ ఏసీ సరుకు రాబడి కాగా 80,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ 7,500 నుండి 11,000, మిగతా రకాలు 6,000 నుండి 9,000, తేజ తాలూకాయలు 5,000 నుండి 6,500, తాలూకాయలు 3,000 నుండి 5,000 ధరతో వ్యాపారమైంది. గుంటూరు శీతలగిడ్డంగుల నుండి వారంలో సుమారు 1,90,000 బస్తాల సరుకు రాబడి కాగా 1,10,000 బస్తాల సరుకు అమ్మకమైంది. మీడియం, మీడియం బెస్ట్ రకాలు అత్యధికంగా 70% మరియు డీలక్స్ రకాలు 30% సరుకు రాబడి అయింది. ఈ ఏడాది ఇబ్బడిముబ్బడిగా పేరుకుపోయిన సరుకు నిల్వలు, పంజాబ్, ఉత్తరప్రదేశ్లో నాణ్యమైన సరుకు సరఫరా అవుతున్నందున ఆంధ్ర మిర్చి కొనుగోళ్లు డీలాపడ్డాయని వ్యాపారులు భావిస్తున్నారు. రాబోయే రోజులలో డీలక్స్ రకాలకు ఆదరణ పెరిగే అంచనాతో సరుకు విక్రయించేందుకు స్టాకిస్టులు విముఖత వ్యక్తం చేస్తున్నారు. రాబోయే సీజన్ కోసం విత్తన వినియోగం భారీగా తగ్గే అంచనా ఇందుకు ప్రధాన కారణమని చెప్పవచ్చు. తద్వారా రాబోయే ఉత్పత్తి తగ్గనున్నట్లు స్పష్టమవుతున్నది. గుంటూరు మార్కెట్లో తేజ 11,000 నుండి 13,500, డీలక్స్ 13,600 నుండి 13,800, 355 బ్యాడిగ 10,000 నుండి 12,500, సింజెంట బ్యాడిగ 5531 10,000 నుండి 12,000, డిడి 10,000 నుండి 13,000, 2043 బ్యాడిగ 12,000 నుండి 13,500, 341 రకం 11,000 నుండి 13,500, డీలక్స్ 14,000, నెంబర్ 5 రకం 11,000 నుండి 13,500, 273 కుబేర 10,000 నుండి 12,500.
334, సూపర్ 10 రకాలు 10,000 నుండి 12,500, ఆర్మూర్ రకం 9,500 నుండి 10,700, రోమి 11,500 నుండి 12,500, డీలక్స్ 12,800, షార్క్ అండ్ స్పార్క్ రకం 11,000 నుండి 12,500, క్లాసిక్ 9,500 నుండి 10,500, బంగారం 10,000 నుండి 12,500, బుల్లెట్ 10,000 నుండి 13,000, తేజ తాలుకాయలు 6,500 నుండి 7,500, తాలుకాయలు 5,000 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం మార్కెట్లో గతవారం 15 నుండి 16 వేల బస్తాల రైతుల సరుకు మరియు 30,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడి కాగా, తేజ 14,125, మీడియం 13,000 నుండి 13,500, తాలుకాయలు 7,000 నుండి 7,500, మీడియం 5,500 మరియు వరంగల్లో 14 నుండి 15 వేల బస్తాల రాబడి కాగా, నాణ్యమైన తేజ 13,500, మీడియం 11,000 నుండి 13,000, నాణ్యమైన 341 రకం 12,500, మీడియం 11,000 నుండి 12,000, వండర్ హాట్ 14,300, మీడియం 11,000 నుండి 14,000, 5531 రకం 12,000, దీపిక 13,000, టమాటా 28,000, మీడియం 19,000 ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో గద్వాల, మహబూబ్నగర్ నుండి గత వారం సుమారు 7 నుండి 8 వేల బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా, తేజ 12,000 నుండి 13,000, సూపర్ 10 11,000 నుండి 12,500, ఆర్మూర్ రకం 10,000 నుండి 12,000, 273 రకం 11,000 నుండి 12,000, 341 రకం 14,000 నుండి 15,000, 2043 రకం 14,000 నుండి 15,500, C5 రకం 12,000 నుండి 14,000, సింజెంటా 10,000 నుండి 12,000, తేజ తాలుకాయలు 6,500 నుండి 8,000, తాలుకాయలు 4,000 నుండి 5,000 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్లో సోమ, గురువారాలలో కలిసి సుమారు 15 నుండి 16 వేల బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా, 10,000 బస్తాల సరుకు అమ్మకం అయింది. 2043 రకం 10,000 నుండి 15,000, 5531 రకం 9,000 నుండి 11,500, డబ్బీ రకం 17,000 నుండి 22,000, కెడియల్ 15,500 నుండి 19,000, డిడి 11,000 నుండి 11,500, 2043 రకం తాలుకాయలు 3,000 నుండి 3,500 మరియు ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ శీతలగిడ్డంగుల నుండి గత వారం సుమారు 3 నుండి 4 వేల బస్తాల సరుకు అమ్మకం కాగా, తేజ 11,500 నుండి 13,700, షార్క్ 1 రకం 11,000 నుండి 12,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.